నాకు చెప్పకుండా ఎక్కడికి పెల్ వెళ్ళిపోయావు అంటూ సుధీర్ని ప్రేమగా తిట్టిందట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి సుధీర్ ఎప్పుడైతే హీరోగా సినిమాలు చేస్తున్నారో అప్పటి నుంచి కూడా బుల్లితెరకు చాలా చాలా దూరం అయిపోయారు. బుల్లితెరకే కాదు, సు సుధీర్ రష్మికి కూడా దూరం అయిపోయాడని చెప్పాలి. అప్పటి నుంచి ఏ రోజు కూడా రష్మికి ఫోన్ కాల్ చేసి మాట్లాడిన దాఖలాలు అయితే లేవట. దాంతో చాలా బాధపడిపోయిందట రష్మి. అయితే ఉన్నట్టుండి ప్రోగ్రామ్ చేస్తున్న మధ్యలో మరి సుధీర్ రావడంతో అక్కడున్న వారందరూ కూడా షాక్ అయిపోయారట. ఇంకా చాలా ఆలస్యంగా లేటుగా చూసిన రష్మి కూడా సుధీర్ని చూసి, ఇన్ని రోజులకు గుర్తొచ్చానా నేను, ఎందుకు ఇలా చేసావు, నన్ను ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోయావు, చెప్పా చేయకుండా వెళ్ళిపోతే నీకోసం ఎదురు చూసేవారు ఏమైపోవాలని నువ్వు అనుకున్నావు సుధీర్ అంటూ కూడా ప్రేమగా సుధీర్ దగ్గరికి వెళ్ళి మరీ తిట్టిందట రష్మి. దాంతో సుధీర్ కూడా చాలా ఎమోషనల్ అయిపోయి సుధీర్ ఒకరొకరిని పట్టుకొని కన్నీరు పెట్టుకున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. చాలా ఫీల్ అయిపోయారట ఇద్దరు. ఒకరిని ఒకరు ఉండలేని సిచ్యువేషన్లోకి వచ్చిన వారిద్దరు ఇలా దూరం అవడంతో మరి.